నిజామాబాద్ జిల్లాకు చెందిన యువ రచయిత, ముఖ్యంగా సమాజ సేవలో మాత్రం ఒక హిమాలయ శిఖరం అంతటి వాడు సాయిబాబు. సమాజ సేవ చేస్తూ ఆ సమాజ సేవ నేపథ్యంగా ఒక నవలను రాయడం జరిగింది. దానికి ప్రశాంత్
మనశ్శాంతి కోవెల.
మనశ్శాంతి కోవెల అనే నవలను సాయిబాబు రాయడం జరిగింది. తను చేస్తున్నటువంటి ఏవైతే సేవా కార్యక్రమాలు ఉన్నాయో అవి సమాజంలో విస్తరించడమే కాదు, పాఠకుల మనసులో ముద్ర వేయాలి, వాళ్లను మానవత్వం వైపు నడిపించాలనే లక్ష్యంతో, ఆశయంతో తను ఆ పుస్తకం రాయడం జరిగింది. ఈరోజు హరిదా రచయితల సంఘం పక్షాన విశ్రాంత ఐఏఎస్ అధికారి చిరంజీవులు గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. తెలంగాణ ఉద్యమ యోధుడు గోపాల్ శర్మ గారు, అలాగే తెలంగాణ రచయితల సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కాళేశ్వరం శంకరం గారు, ప్రముఖ కవయిత్రి అమృతలత రెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి సాహిత్య ప్రముఖులంతా కూడా ఈ వేడుకలో వచ్చారు. అయితే ఈ కార్యక్రమ లక్ష్యం ఏంటంటే మానవత్వ పరిమళాలనేది విస్తరించాలి. ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో మానవత్వం అనేది ప్రకటించే అవకాశం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా స్పందించాలి అనే ధ్యేయంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది సాహిత్యానికి, మానవత్వానికి దోహదకారి అవుతుంది. మీరంతా కూడా ఈ పుస్తకాన్ని చదివి ఈ యొక్క అనుభూతిని పొంది మీరు కూడా సంఘ సేవ వైపు తప్పకుండా కదులుతారు. తప్పకుండా ఈ మనశ్శాంతి కోవెల పుస్తకాన్ని చదవండి. ధన్యవాదాలు.